పదమూడవ శక్తిపీఠం ఏమిటంటే కామరూప కామాఖ్య దేవి ఆలయం. భారతదేశంలో ఉన్న పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటైన కామరూప కామాఖ్య దేవి ఆలయం అస్సాం రాష్ట్రంలోని గౌహతి నగరానికి సమీపంలో బ్రహ్మపుత్ర నది తీరంలో ఉంది. ఇది కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, సాక్షాత్ దేవి శక్తి ప్రబలించిన స్థలం. ఇక్కడ ప్రతి ఆషాఢ మాసంలో జరిగే అంబవాచి ఉత్సవం ఎంతో విశిష్టమైనది. ఈ మూడు రోజులలో ఆలయ ద్వారాలు మూసి ఉంచుతారు. ఎందుకంటే భూమాత అప్పుడు ఋతుక్రమంలో ఉంటుందని విశ్వాసం. ఈ ఉత్సవం సమయంలో ఆలయంలోని నీటి రంగు ఎర్రగా మారుతుంది. ఇది దేవి యొక్క జీవశక్తిని సూచిస్తుంది అని భక్తులు నమ్ముతారు. కామాఖ్య అమ్మవారు కామరూపిణి, సృష్టి శక్తి, మాతృత్వం యొక్క ప్రతీక. ఈ దేవాలయం స్త్రీ శక్తికి, ఆధ్యాత్మిక శక్తికి సంకేతం. ఇక్కడి గర్భగృహంలో దేవి విగ్రహం లేదు. బదులుగా ఒక సహజ గుహలో యోని ఆకారంలో ఉన్న రాతి శిల కనిపిస్తుంది. దానిని శక్తి స్వరూపంగా పూజిస్తారు. పురాణాలు చెబుతున్నాయి, సతీదేవి దేహం యజ్ఞవేదికపై కాలిపోగా ఆమె యోని భాగం ఈ స్థలంలో పడింది. అందుకే దీనికి కామరూప అనే పేరు వచ్చింది. ఇదే కారణంగా ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది స్త్రీలు, దంపతులు ఇక్కడికి వచ్చి సంతాన ప్రాప్తి, శాంతి, సంపద కోసం అమ్మవారిని ప్రార్థిస్తారు. ఈ ఆలయం వద్ద అనుభవించే ఆ శక్తి, ఆ భక్తి మాటల్లో చెప్పలేము. అది దేవి శక్తి స్వరూపం. భారతదేశంలో దేవీ శక్తి ప్రతిబింబమై నిలిచిన ఈ కామాఖ్య పీఠం మనకు జీవశక్తి, విశ్వాసం మరియు దివ్యశక్తి యొక్క సాక్ష్యమయ్యారు.
ఓం శ్రీ మాత్రే నమః.